దేవుని నామం స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. ప్రత్యేకంగా ఈ సమయం ఇచ్చినందుకు పాస్టర్ గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మా చెల్లి ఆంటీ కూతురికి ఆపరేషన్స్ అనమాట. ఫస్ట్ డెలివరీలో ఆపరేషన్ చేసినప్పుడు పాప పుట్టింది. సెకండ్ డెలివరీ కూడా ప్రెగ్నెంట్ అయినప్పుడు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు మరి చెల్లి ప్రెగ్నెంట్ అండి, నెక్స్ట్ కూడా పాప అయితే ఈసారికి అవకాశం ఉండదు పాస్టర్ గారండి, కాబట్టి పాపకి బాబు పుట్టాలని ప్రేయర్ చేయండి అని చెప్పేసి పాస్టర్ గారికి చెప్పి ప్రేయర్ చేయించాను. ప్రేయర్ చేయించినప్పుడు పాస్టర్ గారు ప్రేయర్ చేసి ఖచ్చితంగా బాబు పుడతాడమ్మా అని చెప్పేసి చెప్పారు. అలాగే పాస్టర్ గారు చెప్పినట్టే చెల్లికి నిన్న మార్నింగు సిజేరియన్ చేశారు. ఆపరేషన్ చేసి బాబుని తీశాడు. దేవుడు మేము అనుకున్నట్టే చెల్లికి సెకండ్ డెలివరీలో బాబునిచ్చాడు. ఫస్ట్ పాప, ఇప్పుడు బాబు. ఇద్దరు పిల్లలు క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు. దేవుడు తన రెక్కల నీడలో భద్రంగా కాచి కాపాడాడు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. దేవుడి యొక్క గొప్ప కార్యం చేసినందుకు దేవుని నామంకి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. పాస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు.
Praise the Lord, praise the Lord. దేవుని స్తోత్రం. చాలామంది ఆడపిల్లలు ఉన్నారని, తర్వాత మగపిల్లలు లేరని చాలామంది బాధపడుతున్నారు. దేవుడు చూసారా, మన పరిచర్యలో ఎంత గొప్ప కార్యం దేవుడు జరిగిస్తున్నాడు. మీకు కూడా తప్పకుండా దేవుడు మగపిల్ల కావాలనుకుంటే తప్పకుండా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈ గొప్ప కార్యం చేసిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొకసారి నా నిండు వందనం తెలియజేస్తున్నాను. God bless you. Praise the Lord.